రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 84వ అధ్యాయము 5వ వచనము. నీ వలన బలమునందు మనుష్యులు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే బలము దేవుని వలన కలుగుతూ ఉంటుంది. మరి శరీరపరంగా మనం బలవంతులు అనుకుంటూ ఉంటాం. శరీరానికి చక్కని ఆహారాన్ని ఇచ్చి మరి వ్యాయామాలు అవి చేస్తూ కూడా శరీరాన్ని దృఢంగా చేసుకునేవారు ఉంటారు. అయితే అది కూడా వ్యర్థమే కదా. నీవు ఎంత వ్యాయామం చేసి నీ శరీరాన్ని పోషించుకున్నా అది కొంతకాలం మట్టుకే నీతో ఉంటుంది. ఆ తర్వాత మరణించాలి. ఆ శరీరము గోతికి పోయి మంటిలో కలిసిపోవలసిందే కదా. అయితే దేవుని నుంచి పొందేటువంటి బలము నిన్ను ధన్యుడిగా చేస్తుందంట. ఆ బలము ఎక్కడ పొందుతావు? ఆత్మలో నీవు బలాన్ని పొందుతూ ఉంటావు. అలాంటి వారు వారి యొక్క యాత్ర చేయు మార్గములలో అతి సంతోషముగా వెళ్తూ ఉంటారంట. శరీరపరంగా బలముతో నీవు కొన్ని కార్యాలే చేయవచ్చు. అయితే ఆ యొక్క శరీరాన్ని విపరీతంగా నీవు ఉపయోగిస్తూ నీకు బలముంది కదా అని చెప్పి కంటిన్యూగా చేస్తూనే ఉంటే నీకు అలసట వస్తుంది, నీకు ఆయాసం వస్తుంది, నీకు నీరసం వస్తుంది, నీ శరీరము జబ్బు బారిన పడేటువంటి అవకాశం ఉంది. అయితే ఆత్మకున్నటువంటి బలము చాలా భిన్నమైనది. నీవు ఎంత ఎక్కువగా దానిని ఉపయోగిస్తే అంత ఎక్కువగా ఆత్మశక్తితో కార్యాలు జరుగుతాయి. నీ శరీర శక్తితో నీవు చేసేటువంటి కార్యాలు అతి కొద్దిగానే ఉంటాయి. నీ ఆత్మశక్తితో నీవు చేసే కార్యాలు అతి గొప్పగా ఉంటాయి. కాబట్టి మనమందరము కూడా బలము పొందుకోవాల్సింది ఆత్మలో. ఆ ఆత్మ బలాన్ని అనుగ్రహించేవాడే దేవుడు. కాబట్టి ఆయన వల్ల మనము పొందేటువంటి బలము మనకు ఎల్లప్పుడూ నిలిచి ఉంటుంది. అదే ఆత్మీయ బలము. భక్తుడు దాని గురించే ఇక్కడ చెప్తున్నాడు. నీ వలన ఆత్మలో బలము పొందేటువంటి వారు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు. వారి యొక్క జీవిత యాత్రలో వారు కొనసాగుతూ ఉన్నప్పుడు మనం పొందేటువంటి ఆత్మ బలము, ఆ ప్రభువు ఇచ్చేటువంటి ఆత్మ బలము చేత మనము ప్రతి ఆటంకాన్ని ఎదుర్కోవటానికి శక్తివంతులమవుతాం. ఎన్ని ఇబ్బందులు, ఎన్ని శ్రమలు వచ్చినా ప్రతి శ్రమను ఆత్మ బలముతో నీవు జయిస్తావు. దానికి అలసట అనేది ఉండదంట. ఆత్మ బలానికి అలసట ఉండదు. శరీర బలానికి అలసట ఉంటుంది, నీరసం ఉంటుంది. కానీ ఆత్మ బలానికి అలసట ఉండదు, నీరసం ఉండదు. అది నిరంతరాయంగా కార్యాలు చేసుకుంటూనే పోతుంది. దాని మార్గంలో ఎదురైనటువంటి ప్రతి ఆటంకాలను, అడ్డుబండలను అన్నిటినీ కూడా జయించుకుంటూనే ఆత్మబలం ముందుకు సాగిపోయి విజయాలను అనుగ్రహిస్తుంది. కాబట్టి అలాంటి వారు తమ యొక్క యాత్రను, అనగా జీవన యాత్రను సంతోషంగా గడుపుతారంట.
అది ఎంతో ఉత్సాహంగా వారికి ఉంటుందంట. శరీరపరంగా చూస్తే అబ్బా మళ్ళా తెల్లారిందా, మరలా మనం పని చేసుకోవాలా, మరలా మనం జీవనోపాధికి కష్టపడాలా, కుటుంబాన్ని పోషించుకోవాలా, వాడికి అప్పులు కట్టాలా, వీడికి ఇది ఇవ్వాలా అనేటువంటి చింతలో మనం ఉంటాం, ఎందుకు అప్పుడే తెల్లారిపోయిందా అని. కానీ ఆత్మ బలాన్ని పొందుకున్న వాడికి మాత్రం ఎప్పుడెప్పుడు కార్యాలు చేయాలా అనేటువంటి ఉత్సాహము కనపడుతూ ఉంటుందంట. అదే ఆత్మలో ఉన్నటువంటి, ఆత్మ బలములో ఉన్నటువంటి శక్తి సామర్థ్యము. అందుకే మరి వేరొక చోట భక్తుడు చెప్తాడు కదా, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న కొలది అన్ని విషయాలలో నీవు సౌఖ్యముగా ఉంటావు. కాబట్టి ప్రతి విషయంలో కూడా శరీరపరంగా కూడా మనము ఆనందంగా జీవించాలి అంటే మొదట ఆత్మలో మనము బలము పొందుకోవాలి. అలాగా ఆత్మీయ యాత్రను కొనసాగించేటువంటి వారి జీవితము ప్రతిరోజు అద్భుతమే, ప్రతిరోజు ఆశ్చర్యమే. అద్భుతాలు ఆశ్చర్యాలు వారి జీవితాల్లో జరుగుతాయి, వారి ద్వారా అనేకుల జీవితాల్లో జరుగుతాయి. కాబట్టి వారు విశ్వాసంలో ఎంతో గొప్ప స్థాయికి వెళ్ళి ఈ సమస్య ఇది నేను జయించేయగలను, నా ప్రభు నాకు తోడుగా ఉంటాడు అని ఆత్మలో బలాన్ని పొందుకొని ప్రతి ఆటంకాన్ని జయించేస్తారంట. ప్రతి అడ్డు బండను అడ్డు కొండను వారు తొలగించేసుకుంటారంట. అప్పుడు వారికి జీవిత యాత్ర అనేది ప్రతిరోజు సంతోషముగాను సమాధానకరంగానే సాగుతుంది తప్ప ఏ భయము వారిలో ఉండదు. ఎలాగున ప్రతి ఒక్క భక్తుడు విశ్వాసి ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. మరి మనమందరము కూడా ఇలాంటి బలాన్ని స్వతంత్రించుకోవాలి. దేవుని యొద్ద నుంచి వచ్చే ఆత్మబలాన్ని మనం పొందుకోవాలి. ఆత్మబలంతో ముందుకు సాగిపోయినప్పుడు మనము మన జీవిత యాత్రను సంతోషకరంగా ఎల్లప్పుడూ కొనసాగిస్తాము. తరిగిపోనటువంటి ఆత్మబలాన్ని మనమందరము పొందుకొని ఈ లోక యాత్రలో శరీరపరంగా కూడా ఎదురయ్యే సవాళ్లను, ఆత్మీయ పరంగా ఎదురయ్యేటువంటి సవాళ్లను కూడా మనం విజయవంతంగా ముగించి మన యొక్క యాత్రను ఘనంగా ముగించటానికి పరిశుద్ధాత్మ దేవుడు కృపనిచ్చునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు మహాశక్తివంతుడు అయిన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. నీ కృపతో మరి ఒక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు వందనాలు. అవునయ్యా, శరీర బలం మీద కాదు కానీ ఆత్మ బలం మీద మేము ఆధారపడినప్పుడు ఆత్మబలము ఏమాత్రము అలసిపోనిది, ఏమాత్రము కృంగిపోనిది, ఏమాత్రము కూడా ఆగిపోనిది, అది సాగిపోతూనే ఉంటుంది. కాబట్టి దానికి ఎదురే లేదు. అలాంటి ఆత్మబలాన్ని వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా పొందుకొని సంపూర్ణంగా ఆ బలం యొక్క శక్తిని ఈ లోకంలో ఉపయోగించి మా ఆత్మను వర్ధిల్ల చేసుకొని ఆత్మ వర్ధిల్లిన ప్రకారం అన్ని విషయాలలో కూడా మేము సౌఖ్యంగా జీవించగలగటానికి మా జీవిత కాలంలో ఎదురయ్యేటువంటి ప్రతి సమస్యను, ప్రతి సవాలును ఎదుర్కొని జయించి విజయవంతమైన విశ్వాస వీరులుగా ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు మార్చండి. అలాంటి శక్తిని అనుగ్రహించండి. అద్భుత రీతిగా ఆత్మీయంగా ఎదుగునట్లు ఆత్మలో బలము ఆ శరీర బలంలాగా ఎన్నడూ కృషించిపోదు, నశించిపోదు. కాబట్టి ఆ ఆత్మ బలం ఉపయోగించే కొలది ఇంకా పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి మరి అలాంటి బలాన్ని మేమందరము కూడా స్వతంత్రించుకొని ఈ లోకంలో ప్రతి విధమైన సమస్యను జయించి విజయవంతమైన విశ్వాస వీరులుగా ఈ లోకయాత్రను ముగించడానికి నీ కృప విస్తరింపజేసి ఆశీర్వదించవలసిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి విశ్వాసంతో పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.